Hi friends, welcome to our channel. ఈరోజు స్పెషల్ మన నెల్లూరు చేపల పులుసు. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఈ చేపల పులుసుని ఎలా తయారు చేశానో చూసేయండి. ముందుగా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండుని వాటర్లో నానబెట్టి గుజ్జు తీసి పెట్టుకోండి. ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసి రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసి ముందు దోరగా వేయించండి. ఈ రెండు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కొద్దిగా వేయించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మందపాటి స్టీల్ కడాయి తీసుకోండి. పులుసు కూరలకి అల్యూమినియం కడాయిలు అయితే వాడద్దు, స్టీల్ మాత్రమే వాడండి. ఇందులో వండుకొని తినడం మన ఆరోగ్యానికి అంత మంచిది కాదు, గమనించండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఇందులో సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆయిన్ ఆనియన్, కరివేపాకు వేసి బాగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులో రెండు మీడియం సైజ్ టమోటాలు సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ టమోటాలు కొద్దిగా మెత్తబడేదాకా వేయించి తర్వాత ఇందులో రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఫోర్ టేబుల్ స్పూన్స్ కారం వేసి బాగా వేయించుకోవాలి. ఆయిల్ ఈ విధంగా పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక పచ్చి మామిడికాయని పీసెస్గా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. చూపించిన విధంగా మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులో చింతపండు రసం వేసుకొని బాగా కలపాలి. టైంలో ఒకసారి ఉప్పు కారం సరిచూసుకోవాలి. ఒకవేళ తక్కువగా ఉంటే చూసి ఇప్పుడే వేసుకోవాలి. పులుసు ఈ విధంగా మరుగుతున్న టైంలో శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి చేప ముక్కలను నిదానంగా పులుసులో వేసుకోవాలి. చేప ముక్కలు పులుసులో వేశాక పులుసులో గరిటె పెట్టి కలపకండి. కడాయిని రెండు వైపులా పట్టుకొని నెమ్మదిగా కదపండి. ఈ విధంగా నెమ్మదిగా కదుపుకున్న తర్వాత సిమ్లోనే ఉంచి పులుసుని నెమ్మదిగా ఉడకనివ్వండి. ఈ టైంలో స్టవ్ ఫుల్ ఫ్లేమ్లో పెట్టి మటుకు ఉడికించారంటే అడుగంటుతుంది. జాగ్రత్తగా స్టవ్ సిమ్లో పెట్టి ఉడికించండి. తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి మసాలా దినుసుల్ని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకొని ఈ పౌడర్ని కూడా పులుసులో యాడ్ చేసి నెమ్మదిగా కదపండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర కూడా యాడ్ చేసి పులుసుని కొద్దిసేపు నిదానంగా ఉడకనివ్వండి. పులుసుని మధ్య మధ్యలో కడాయికి రెండు వైపులా పట్టుకొని కదపండి, అడుగంటకుండా. ఇలా నూనె పైకి తేలేంత వరకు ఉడికించండి. ఎంతో టేస్టీ అయిన మన నెల్లూరు చేపల పులుసు రెడీ అవుతుంది. నచ్చితే అందరూ ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.